సుదర్శన హోమాన్ని ప్రారంభించుకుంటున్నాం.
తమలపాకులు కావాలి మరి.
నాలుగో రోజు సుదర్శన హోమాన్ని ప్రారంభించుకుంటున్నాం. భగవంతుడు విష్ణువు
ఆ,
ఆయన అనేక అవతారాలు ఎత్తాడు.
5 రకాల
నిజానికి ఆయనకు పుట్టుక లేదు, పుట్టుక అవసరం లేదు ఆయనకు. కానీ
దానిమ్మ అరటిపండు పనికిరాదంట.
మన గురించని ఈ భూలోకంలో ముఖ్యంగా
ఆరెంజ్ ఉంది, దానిమ్మలు ఉన్నాయి, తమలపాకులు కూడా కావాలి.
మానవులు ఎన్ని శాస్త్రాలు, వేదాలు, ఎంత జ్ఞానం మహర్షులు అందించినా నానా రకాలుగా బాధలు పడుతున్నారు, ధార్మిక జీవనం కొనసాగించలేకపోతున్నాననే ఉద్దేశంతో ఆయన మన గురించి అవతారాలు ఎత్తాడు.
అరటిపండు పనికిరావన్నాయి. నేను ఒకటి అదే ఇటు వస్తున్నా, వస్తున్నా. ఇక్కడ ఇక్కడ ఇవ్వండి.
తనకు ఎన్నో ఆయుధాలు ఉన్నాయి. చక్రము, గద, శంకు, అన్ని ఆయుధాలు ఆయనవే, అన్నీ ఆయనవే. అన్ని లోకాలు ఉన్నాడు అతనే. ఎందుకంటే మన విశ్వశాస్త్రంలో మొట్టమొదటిగా వచ్చేది విశ్వం విష్ణు. విశ్వం మొత్తం వ్యాపించిన వాడు విష్ణువు. విష్ణు అంటే ఎవరయ్యా అంటే ప్రతి దానిలో ఉన్నవాడు విష్ణువు. అలా చూసిన వాడే వైష్ణవుడు. ఇక మిగతా నామాలన్నీ ఆయన గురించి వర్ణించేవే.
హోమం వేసినట్టే.
విశ్వం మొత్తం వ్యాపించిన వాడు విష్ణువు కాబట్టి ఆ విష్ణువుకు అనేక ఆయుధాలు, ఏ ఏ దేవతకు ఏ ఆయుధాలు ఇచ్చినా ఆయన రూపమే. స్వామికి అంటూ ఆయుధాలు ఉన్నాయి. దానిలో ప్రధానంగా అటువంటి సుదర్శనము, చక్రతాళ్వారని మన ద్రావిడ భాషలో అంటాము. ఈ సుదర్శనము, చక్రము అని మనం మామూలుగా చెప్పుకుంటే చక్రము శాస్త్రీయంగా పరిశీలిస్తే ఇంతవరకు కూడా ఇంత పరిజ్ఞానం మనకు వచ్చిందంటే కారణము మొట్టమొదటిగా ఎక్కడ ప్రారంభమైంది? చక్రంతోనే. శాస్త్రీయంగా మనం చూసినా ఈరోజు మనం ఇంత జ్ఞానాన్ని, ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇంత ఏఐ ఇవన్నీ అంటున్నాను కదా, ఇంతవరకు కూడా వచ్చిన జ్ఞానం కూడా మొట్టమొదట మొదలైంది ఎక్కడ? మన జ్ఞానం పరిజ్ఞానము చక్రంతోనే మొదలైంది. చక్రంతోనే కదలిక మొదలైంది, చక్రంతోనే అన్ని యంత్రాలు మొదలైనవి.
ముందు జర నా కాలు పెట్టుకోవచ్చు.
ఆ చక్రము అనేది మనము శాస్త్రీయంగా పరిశీలించిన ఎంతో ప్రభావితం మనల్ని చేసింది. అదేవిధంగా భగవంతుని యొక్క ఆయుధం ఉండి కూడా సుదర్శనము అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి చేసింది.
సుదర్శనము పేరు చూస్తే సు అంటే మంచి, దర్శనము దర్శనము చూపించేది ఎవరిని చూపిస్తుందట?
సాటిస్ఫై అయిందట.
భగవంతుడిని చూపిస్తుంది.
అది ఒక్క నిమిషం అట్లాది పెట్టు. కావాలా?
సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్యమే విష్ణు మార్గం ప్రదర్శయ. సుదర్శన ఆయన జ్వాల ఎలాంటిదట అంటే కోటి సూర్య సమప్రభ.
తీస్తావా? నీ ప్లేస్ నేను పెడతా, నీ ప్లేస్ నేను
ఒక సూర్యుడు మనం మార్చి రాకముందుకే మార్చి ఎంత ఇంత దూరం ఉంటే ఎంత ప్రభావితం ఉందో మనం చూస్తున్నాం.
కరెక్టే ప్లేస్ పెట్టు. అవన్నీ పెట్టిన కూర్చోవస్తుంది
ఏప్రిల్లో మేలో ఒక 40, 42 వస్తేనే ఎంత ప్రభావం ఉంటుందో చూస్తాం. అలాంటిది సూర్యుడు, ఒక సూర్యుడు ఇంత దూరం ఉంటే మనకి ఇంత ప్రభావం ఉన్నదే, అలాంటి కోటి సూర్య ప్రభావం ఉన్నాడంటే మన చక్ర పెరుమాళ్ యొక్క తేజస్.
పెట్టిస్తున్నా అదే కదా. ఆహా,
కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్యమే దేవ. అజ్ఞానంలో ఉన్న మనందరినీ కూడా
అభిముఖో భవ ఆద్యపాత్రేణాత్మా విష్ణుమంత్రేణ దేశికా
అజ్ఞానాంధస్యమే దేవ విష్ణు మార్గం ప్రదర్శయ. ఆ విష్ణువు మార్గాన్ని చూపించి స్వామిని మనకు దర్శనం చేసేది, దర్శింపజేసేది చక్రము, విష్ణు ఆ యొక్క
ఆద్యపాత్రేణ లింగాత్మా విష్ణుమంత్రేణ దేశికా నారాయణాయ విద్మహే
సెట్లు కావాలి,
సుదర్శన చక్రము.
వాసుదేవాయ తన్నా విష్ణు ప్రచోదయాదు.
రెండు సెట్లు కావాలి.
మనకు ఎన్నో హోమాలు ఉన్నాయి, నిత్య పూజలు ఉన్నాయి,
తద్వాత్మనాక్షకం పూర్ణ ఉత్తరోంగారతోన్నదేతు
తమలపాకులు కావాలి.
కానీ సుదర్శన హోమం అనేది చాలా ప్రభావవంతమైనటువంటి.
తద్బాణాదీపేస్తత్ర
ఇప్పుడు ఆ శతకం చెప్తాము.
సర్వేజ్జా తత్పాత్రోదకం
ఒక్కొక్క శతకము ఒక్కొక్క అక్షరం బీజాక్షరాలతో కూడుకున్నటువంటి చాలా ప్రభావమైనటువంటిది.
పునరాదిత్యమేతు ఆద్యమాదాయ మతమానో కరదోన్నది ఆదాయ పునరోన్నస్వ సంగారాన్ సమదోదిషు తేనోత్పవనం కుర్యాదు తద్భారతో వినిక్షిపేతు శివమాదాయ తద్వాహస్తేన వామహస్తేన ఉదకేన ప్రక్షాళ్య పుణ్యమాదాయ మూలామధ్యచముర్జనిః ప్రోక్షణమహత్వా సౌదైస్తన్మార్గే సర్వా సర్వాణాం పృథివీ పృథివీనాం పృథివీ ప్రాణాం పృథివీనాం
అది సంస్కృతంలో చాలా కొద్దిగా కఠినంగా ఉన్నా అర్థం కాకున్నా అలా అక్షరం ఒక పదము మన చేయిలో పడితే చాలు. మీరు శ్రద్ధగా వినండి, నేను చెప్తున్నానని కాదు. చెప్పే శతకాన్ని శ్రద్ధగా ఒక్కటి మీరు శ్రద్ధగా విన్నా మీలో శరీరంలోని మార్పులు మీరే గమనిస్తారు. అంత అద్భుతమైనటువంటి సుదర్శన శతకంతో మనం ఇప్పుడు సుదర్శన హోమాన్ని చేసుకుంటున్నాం. అయితే ఏంటట మరి ఈ సుదర్శనుడు ఎక్కడ మనం చూస్తాము?
వామేన ప్రవాంగేన దక్షిణాభ్యాం ప్రతిశస్వతాః సంప్రోక్షణం
ప్రతి అవతారంలో స్వామి సుదర్శన చక్ర పెరుమాళ్ళు స్వామితో ఉన్నాడు.
అలవేలక్కని రమ్మనేది ఉంది ఇక్కడ.
సంతం పునఃప్రదస్తదా
నా బ్యాగ్ ఇక్కడ
ఎక్కడెక్కడ ఉన్నాడు చూస్తే నరసింహస్వామి
సంప్రోక్ష
కొంచెం ముందుకు జరుగు, నాకు కాలు పెట్టుకోవస్తలేదు, వెనకకు వచ్చేసిన.
అవతారెత్తినప్పుడు గోళ్లలో ఉన్నాడు, వరాహ అవతారెత్తినప్పుడు కోరల్లో ఉన్నాడు, రామావతారెత్తినప్పుడు బాణంలో, రామ బాణంలో ఉన్నాడు. కృష్ణావతారంలో ఆయన స్వయంగా చక్రాన్ని ధరించాడు.
ఓం ఇంద్రాయ స్వాహా ఇంద్రాయ నమః.
మనం చూస్తే పరిశీలిస్తే ఒకసారి కంసుని వధించినప్పుడు కానీ, లేదా
అగ్నేరుత్తరయామ్నే విష్ణోమ్నే స్వాహా అగ్నే నమః. సోమాయ స్వాహ దక్షిణపూర్వేకే ఓం సోమాయ స్వాహా సోమాయ నమః.
ఆయన భీష్మాచార్యులు నీలోని ఆయుధం నేను పట్టిస్తానన్నాడు.
మంత్రేణ మంత్రదు ఓం అగ్నే స్వాహా అగ్నే నమః.
భాగవతుడి యొక్క మాట నెరవేరాలి, నా మాట కంటే నా భక్తుని యొక్క మాట నెరవేరాలని ఆ భాగవత భీష్మ యొక్క మాట నెరవేరే కోసము ఆ కురుక్షేత్రంలో భీష్ముడు
స్వాహా ఓం పద్మమే స్వరూపాయ స్వాహా కాళ్యే స్వాహా బ్రాహ్మీ కాళ్యే స్వాహా భైరవాయ స్వాహా ఉత్తరే దుర్గాయ స్వాహా
యుద్ధం చేస్తూ ఇటువైపు వాళ్లను సంహరిస్తుంటే ఇక కృష్ణ భగవానుడు ఆ క్షేత్రంలో ఆగలేక కిందికి దిగి రథం దిగి చక్రాన్ని ప్రయోగించబోయాడు.
మూలమంత్రేణ ఆద్యాధారణం షోడశముస్కారసిద్ధ్యర్థం షోడశమయామాదాయ ఓం నమో నారాయణాయ స్వాహా.
అప్పుడు వెంటనే స్వామి భీష్మాచార్య వారు, స్వామి చూశారా, మీరు ఆయుధం పట్టన్నారని ఆయుధం పట్టించాను. అది భగవానుడు అంత సౌలభ్యుడు. ఆయన ఎప్పుడు భాగవతుడు భగవద్భక్తులే ఎందు ఉంటాడు. తనను కొద్దిగా విమర్శించినా, తనను కొద్దిగా నిందించినా భగవంతుడు ఏమనుకోడాడు. కానీ భగవద్భక్తులను మాత్రం బాధ పెడితే మాత్రం తను ఎట్టి పరిస్థితిలో ఉంది.
సమేరంగాయ స్వాహా, మధ్యరంగాయ స్వాహా, ఉత్తరంగాయ స్వాహా, రంగాయ
రామాయణంలో అమ్మవారు ఇదే చెప్తుంది ఆంజనేయ స్వామితో, ఆంజనేయ నువ్వు తప్పు చేసినావు అంటే ఎందుకంటావు అంటే రాక్షసులందరి అక్కడ ఉన్నప్పుడు అమ్మ బాధ పెట్టారు కదా, అమ్మ మీరు ఒక్కసారి నాకు సెలవు ఇవ్వండి, ఈ చుట్టూ ఉన్న రాక్షసులు మీరు చాలా బాధ పెట్టారు కదా, ఆ ఆడ స్త్రీలను మొత్తం రాక్షసులని చంపేస్తాను, వాళ్ళని అంటావయ్యా,
మధ్యమైంద్రకాయాం దక్షిణేవరామంత్రేణ ధ్యాయోమః ఓం నమో భగవతి కృత్తే ప్రజాపతే స్వాహా. ఉత్తరకాయాం సుదర్శమంత్రేణ. జై శ్రీమన్నారాయణ. ఈ క్షణంలో సుదర్శన నారసింహ హవనం కార్యక్రమం జరుగుతుంది. పాల్గొన్న భక్తులు టికెట్ తీసుకొని వారి గోత్రనామాలు లెక్కించుకొని సుదర్శనంలో పాల్గొనవచ్చు. పశ్చిమైరణ్యాయాం మూర్తమంత్రేణ సమిధో కేవలంద్రేణాం ప్రజాపతే స్వాహా.
వాడు తప్పే ఉంది, వాడు యజమాను చెప్పినట్టు చేశాడు, నువ్వు యజమాను చేసి నువ్వు చేశావు,
ఉత్తరేణాయాం సుదర్శమంత్రేణ ధ్రువోమః ఓం నమో భగవతే సుదర్శనాయ జ్వాలాయ ప్రజ్వాలాయ సహస్రారం పట స్వాహా.
నువ్వు తప్పు చేయలేదా? నేను తప్పు చేశానమ్మా. స్వామి ఏం చెప్పాడు?
ఉత్తరేణాయాం మంత్రేణ ధ్రువమః వీరం వీరం మహావిష్ణుం నృసింహం భీషణం భద్రం పుచ్చముత్సవామన స్వాహా.
నన్ను చూసి రమ్మన్నాడు అంతే. నువ్వేం చేశావు? లంకలు కాల్చావు. నువ్వే కాదా, నేను తప్పు చేశాను,
ఈశాన్యాం బహురూపాయాం ద్వాదశాక్షమంత్రే స్థాసోమః ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
రాముడు తప్పు చేసిండన్నాడు. స్వామి అమ్మ మీరు చేశారు, రాముడు కూడా చేశారన్నాడు.
అన్యారోహమంత్రవ్యాని బహురూపాణ్యనుక్రమాదు సర్వయోగేశ్వవర్ణి జయాయాం శతాబ్దే పూర్వోస్తాయాం అస్యాం తత్ప్రవారితాం శిష్యప్రవారితాం శ్రీ ద్వారపాలకావరణ సకలమంత్రిణ ఏకైక చరోమంత్రస్తే వర్ణాప్రవారాణాం రుద్రనృత్యం సింహాప్రమాదారక్తే నమః.
చేశాడమ్మా, రాముడు ఒక తప్పు చేశాడు, నేను రెండు తప్పులు చేశాను. రాముడు ఏం తప్పు చేశాడు? ఆ శూర్పణఖ వచ్చినప్పుడు
ఓం కూర్మాయ స్వాహా, ఓం కాళనాథాయ స్వాహా, ఓం అనంతాయ స్వాహా, స్వాహా, ప్రదాండవాయ స్వాహా, అంబుజాక్షాయ స్వాహా, శక్తివాయ స్వాహా, స్వాహా, స్వర్ణమండలాయ స్వాహా, పుష్కరాక్షాయ స్వాహా, ఇంద్రాయ స్వాహా, మహత్వాయ స్వాహా, స్వాహా.
తనను మోహించి వచ్చినప్పుడు నేను నా పక్కన సీతమ్మ ఉన్నదమ్మా, ఆ పక్కన లక్ష్మణుడు ఉన్నాడు, చాలా మంచిగా ఉన్నాడు, చాలా అందమైన ఉన్నాడు, నాకంటే ఆయన దగ్గరికి పో అని.
ఆగ్నేయాదికోణేషు ధర్మాదియోం ధర్మాయ స్వాహ, ధర్మాయ స్వాహ, జ్ఞానాయ స్వాహ, విజ్ఞానాయ స్వాహ, అనైశ్వర్యాయ స్వాహ, అంతరాత్మనే స్వాహ, పరమాత్మనే స్వాహ, స్వాహ, మధ్యే స్వాహ, సురమండలాయ స్వాహ, సమండలాయ స్వాహ, వన్యమండలాయ స్వాహ, సత్యగుణాయ స్వాహ, రూపణాయ స్వాహ, మోహనాయ స్వాహ, కమలాయ స్వాహ, గుణాయ స్వాహ, వళిత్యే స్వాహ, కులిత్యే స్వాహ, క్రియాత్యే స్వాహ, కపిత్యే స్వాహ, విలక్ష్యే స్వాహ, అనుగ్రహత్మత్యేకమిగో నమో నారాయణాయ స్వాహ, శ్రీ స్వాం భూతే స్వాహ. వనమాలాదేవతా నమః. ఓం మత్స్యాయ స్వాహ, కూర్మాయ స్వాహ, వరాయ స్వాహ, నరసింహాయ స్వాహ, వామనాయ స్వాహ, కపిలాయ స్వాహ, గ్రీవాయ స్వాహ, భార్గవాయ రఘవాయ స్వాహాయ స్వాహ పవిత్రాయ స్వాహ భద్రాయ స్వాహ కల్కినే స్వాహ చండాయ స్వాహ ప్రచండాయ స్వాహ భద్రాయ స్వాహ సుభద్రాయ స్వాహ దాత్రే స్వాహ విధాత్రే స్వాహ పూర్ణాయ స్వాహ నేత్రపాలకాయ స్వాహ సహస్రోస్పదే ప్రత్యాని శుక్లాం స్వాహ శుభకం శుభం స్వాహ నమః స్వాహ గణపతే నమః స్వాహ సరస్వతే నమః స్వాహ దేవదేవ ప్రాసాదే పూర్వోత్సాయాం అస్యాం శుభతిథౌ చతుర్థశౌరారీశ్వరస్య బ్రహ్మాండనాయకస్య భగవతో దేవేస్యాల్వేల్మంగాగుదాసమేత వెంకటేశ్వర స్వామినః లక్ష్మీ నృసింహస్వామినః అనుగ్రహప్రదార్థకాండగా సుదర్శనేష్టకర్మయజమానస్య పునరోత్రోత్సవస్య శ్రీనామ్నీం కుటుంబస్య సుపుత్రకస్య సాయిరారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం మనోవిష్టాసిద్ధ్యర్థం అఖండ విద్యా ఉద్యోగ ఉమా కుమార కుమార అఖండ విద్యా ఉద్యోగ ప్రసాదం అలవేలంగా వెంకటేశ్వరస్య అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సుదర్శనేష్టవన కైంకర్యమహం కర్మ కరిష్యేతి సంకల్ప్యాయమానస్య గోత్రోద్భవస్య పౌనేశ గోత్రోద్భవస్య మాధవాచార్యనామధేయస్య వాణీనామ్నీం సందీప్ కుమార్నామధేయస్య సహకుటుంబస్య సుపుత్రస్య బాంధవస్య పాణిగ్రహణాయోగ్యతా సిద్ధ్యర్థం సుదర్శనేష్టవన కైంకర్యమహం కర్మ కరిష్యేతి.
చెప్పాలి అంతే, మాట్లాడు.
రైట్ ఇష్టం.
గురుగారు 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 ఈ సైడ్ కూర్చోండి.
అక్కడ కూర్చోనా?
నాకు మంచిగా ఉంటుంది.
చెప్పు, ఎవరు ఎట్టంటే చేస్తాం.
లేదు, నాకు మంచిగా ఉంటుంది. అందుకని ముంగట ఆపోజిట్.
నారాయణ నారాయణ.
Thanks.
నాకు గొంతు పోయింది, వీలైనంత వరకు చెప్తా.
ఏం కాదు, ఏం కాదు. లే లే, రైట్. లే, నాకు నేనే నేను అందుకని అంటున్నా.
అమ్మా విష్ణు సహస్రనామ హోమం జరుగుతుంది. వచ్చిన వాళ్ళు పాల్గొనండి. మంత్రం శ్రీజయలత్యాది అభియా వాటవల్లి గోత్రోద్భవస్య సురేంద్రరామేస్య స్వరూపానామ్ని భావనానామ్ని మోహన్ కృష్ణానామధేయస్య సత్వానామధేయస్య సకుటుంబస్య సుపుత్రస్య సభాంగవస్యారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం. అయ్యా కమిటీ సభ్యులు ఎవరైనా కానీ డోర్ తెరుచుంటే లోపలికి అలౌ ఉంటుంది. దయచేసి ఫ్యాన్ కింద అలౌ లేదు.
మూడు
కుక్కలు వచ్చినాయా? కుక్కలు వచ్చినాయా? మరి పెట్టలేదు, తెల్లవాళ్ళు పెట్టలేదు. ఏ ఆకలి లేదు, మళ్ళీ ఇవే వస్తాయి. మళ్ళీ ఆకలి తిప్పేది ఇక్కడ ఉంది కాదు. మళ్ళీ ఏదైనా సరే వారు ఆశ చేద్దామని. సరే సరే సరే.
ఓకే.
విష్ణుదాసనామ పారాయణం సుదర్శన కాకుండా విష్ణుదాసనామం సుదర్శన పారాయణం జరుగుతుంది. ఆ సుదర్శన పారాయణ యొక్క అనుగ్రహానికి విష్ణుమూర్తి అవతారమే చక్రాకార రూపంలో ఉండి కోటి సూర్యుల సమానం యొక్క చక్ర ఆకారంలో ఉండి వ్యాపారంలో కానీ అమ్మా సుదర్శన నారసింహ ముందర 16 భుజాభివృద్ధిగా సుదర్శన ఉన్నాడు. వెనక నారసింహస్వామి గోదావరి మధ్యలో వెంకటేశ్వర స్వామి ఉంది. మన వ్యాపారం కానీ ఆరోగ్య.
కానీ ఏదైనా కోర్టు సమస్యలున్నా, ఆరోగ్యరీత్యా ఫైనాన్స్ సమస్యలు ఉన్నా కానీ ఈ నరసింహస్వామిని సుదర్శన ఆరాధన చేస్తే ఇష్టకామ్యార్థాలు నెరవేరి కోటి సూర్య సంవత్సరం మనం ఎండకే ఎండాకాలంలో 30 డిగ్రీలు మనం తట్టుకుంటున్నాం. కోటి సూర్యుడు అంటే ఎంత తట్టుకుంటామో తట్టుకోలేదు. కాబట్టి భక్తి విశ్వాసాలతో చేయండి. ఆ స్వామి అనుగ్రహాన్ని, ఆ ఫలాన్ని పొందండి. జై శ్రీమన్నారాయణ. కార్యక్రమం అంతా సుదర్శన గురించి చెప్పుకుందాం. ఓం విశ్వం విష్ణుర్వషట్కారో గౌతమం వివహ ప్రభు భూతగుత్భూతావో భూతాత్మా భూతభావనః. ఓం నమో నారాయణాయ స్వాహ. ఇక్కడనే కట్టు, ఎట్లా ఆలోచించారు? నలుగు కట్టుకో, సహకారాలు మంచివి. విన్నావా? అర్థమైందా? కూర్చో. ఏయ్ మైక్ తీసుకో. విశ్వం విష్ణుర్వషట్కార అష్టాక్షరి చెప్పండి రే, కూర్చోండి రే. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య మహత్ప్రభుః భూతగుత్భూతగుత్తామో భూతాత్మా భూతభావనః. ఓం నమో నారాయణాయ స్వాహ. భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షరేవ చ. ఓం నమో గట్టిగా.
ఓం నమో నారాయణాయ స్వాహ.
యోగ యోగ విధాన్నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహ శ్రీమాన్ కేశవ పురుషోత్తమః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
సర్వగ సర్వగతానో విశ్వక్సేనో జనార్దన వేదో వేద దివ్యంగో వేదాంగో వేద విక్కవిః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః చతురాత్మా చతుర్వ్యూహ చతుర్ద్రౌష్ట చతుర్భుజః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
రాజసూర్భోజనం భోక్తా వినిత్యజగదార్యః అనగో విజయో వేదా విశ్వయోని పునర్వసుః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ఉపేంద్రో వామన ప్రాంశో అమోఘశ్రుతోర్చిత అతేంద్ర సంగ్రహ సర్గో దుర్గాత్మా నియమో యమః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
వేద్యో వేద్యస్రాయ విశ్రేషశరణం జర్వా విశ్వరేదా ప్రజాభవ ఆసంవత్సరో వ్యాళా ప్రత్యయ సర్వదర్శనః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
సర్వేశ్వర సిద్ధా సిద్ధ సర్వాధిరత్తుదా ప్రజాక ప్రమేయాత్మా సర్వయోగ వినస్తుతః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
చతుర్వసమనాస్యత్యా సమాత్మా సంవిదస్యమా అమోఘ పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
విశ్వయోనిషుశ్రవ అమృతశాశ్వతస్థానర్వరారో మహాతపః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
సర్వగర్తానో విశ్వక్సేనో జనార్దనః వేదో వేదవిద్యంగో వేదాంగో వేదవిక్రమిః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః చతురాత్మా చతుర్వ్యూహ చతుర్ద్రోష్ట చతుర్భుజః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
గట్టిగా చెప్పండి. ఓం నమో స్వాహ. ఓం నమో నారాయణాయ. రాజష్ఠుర్భోజనం భోక్తా జగదార్య ఓం నమో
నారాయణాయ స్వాహ.
అతీంద్రియ సంగ్రహ సర్గో పితాత్మా నమో నమః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
వైద్యో వైద్య సదాయోగి వీరః మాధవో మధు అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
మహామహాదేవ్యో మహాశక్తిర్మహాద్యుతిః అనంతేశ్వర శ్రీమాన్ మేయాత్మా మహాద్యుతిః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
మహేశ్వాదో మహేవత్తా శ్రీనివాస అనిరుద్ధ సదానందో గోవిందో గోవిలాంపతిః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
హరే హిరణ్యనాభస్తువా పద్మనాభ ప్రజాపతిః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ఆవర్తనో అజోదర్మశనస్తాత్మా
ఓం నమో నారాయణాయ స్వాహ.
నమో రామాసత్య పరాక్రమ యమజో నిమిషస్మగ్రే వాచస్పతిర్సారథి.
ఓం నమో నారాయణాయ స్వాహ.
అగ్రణే గ్రామణే శ్రీమాన్ న్యాయో నేతాసమేతనः సహస్రమూర్తా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాద్.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ఆవర్తనో నివృత్తాత్మా సంప్రవత్సంవర్తనः సంవత్సరో వన్యేరో ధరణీధరः.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ప్రసన్నాత్మా విశ్వభట్ విశ్వభద్గురుః సత్కర్తా సత్కృతస్సాదర్జంగర్నారాయణో నరః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ప్రమేయాత్మా
సిద్ధార్థ సిద్ధ సంకల్పాసిద్ధ సాధనః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ.